Welcome to Money Universe channel. కొత్తగా వచ్చిన వ్యూవర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ను చూడండి. Please subscribe this channel. Please like, share and comment. Thank you. Thank you universe. డబ్బు మరియు సంపద సృష్టించుకునేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ప్రతి శ్వాసలో నేను డబ్బు మరియు సంపదను ఆస్వాదించుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బును అయినా స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను నేను ప్రతి క్షణము ఉన్నతంగా డబ్బు సంపదతో కూడి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు, ప్రపంచం మొత్తం నన్ను గుర్తించ.